Manam cinema, it's a dream project for us. మా అందరికీ, నాన్నకి, నాకు, నాగ చైతన్యకి, ఇంట్లో వాళ్ళందరికీ ఇది ఒక కల, ఒక నిజం చేసుకోవాలని అనుకునే కల. నాన్నగారు, నేను, నాగ చైతన్య అందరం కలిసి 3 జనరేషన్స్ యాక్ట్ చేయటం అనేది it's a very rare event. It doesn't happen. ఇది ఇంతకుముందు ఒక రాజ్ కపూర్ గారి ఫ్యామిలీ ఒక్కళ్ళకే జరిగింది. అండ్ దాని తర్వాత మాకు ఛాన్స్ వచ్చింది. అలా నేను ఆల్మోస్ట్ 5-6 ఇయర్స్ నుంచి తీద్దాము తీద్దాము దీన్ని ఎలా అయినా సరే చేసి చేద్దామని ప్రయత్నంలో ఉండగా, బట్ ఒక రెగ్యులర్గా ఉండే క్లీషేడ్ ఫిలిం చేయాలని లేదు నాకు, మా అందరికీ లేదు. ఒక గ్రాండ్ ఫాదరు, ఒక ఫాదరు, ఒక గ్రాండ్ సన్ను అనేది కాకుండా something new, something new we wanted to try, something different. And ఆడియన్స్ని సర్ప్రైజ్ చేయాలి. ఆడియన్స్కి ఒక వాళ్ళు ఊహించని విధంగా ఉండాలి కథ. ఆ టైంలో నేను విక్రమ్ కలిశాడు, డైరెక్టర్ విక్రమ్. అండ్ ఈ కథ ఐడియాతో నా దగ్గరికి వచ్చాడు. కథ బాగా ఉంది, చాలా బాగుంది అన్నాడు. బట్ అప్పుడు విక్రమ్తో అన్నాను, నువ్వు ఒక తెలుగు సినిమా చేసిన తర్వాత నా దగ్గర రా అన్నాను. తెలుగు సినిమా చేసిన తర్వాత, ఇది నా డ్రీమ్ ప్రాజెక్ట్ సార్ అని అతను కూడా అన్నాడు. నాకు కూడా ఛాన్స్ దొరకదు, ఒక తెలుగు సినిమా చేసిన తర్వాత నా దగ్గర రా, నువ్వు ఎలా తీస్తావో ఒక తెలుగు సినిమా నాకు తెలవాలి. ఇప్పటివరకు తమిళ సినిమా తీసావు, అది తీసావు, కానీ తెలుగు సినిమా తీయలేదు. And this project is very important for me. So అలాగే వెళ్ళి he went, came back 1 year later, Ishq అనే సినిమా తీసి నితిన్తో, అండ్ వెరీ బ్యూటిఫుల్ ఫిలిం, చాలా బాగా తీశాడు. అండ్ ఆ సినిమా చూపించాడు తీసుకొచ్చి నన్ను చూడమని, బాగా నచ్చింది. అండ్ తర్వాత ఆఫ్ కోర్స్ తెలుసు మీకు, సినిమా కూడా చాలా బాగా ఆడింది. అండ్ అప్పుడు నాన్నకి వినిపించాను కదా, అండ్ ఆయన కూడా బాగుందిరా, దీన్ని డెవలప్ చేస్తే బాగుంటుంది అన్నారు. అక్కడ నుంచి Vikram developed it almost for 1 year. And ఇది అందరూ మాకు అందరికీ ఒక ఏదో ఒక మా బిడ్డలాగా ఈ కథని ఒక బిడ్డలాగా, ఈ ప్రాజెక్ట్ని ఒక సొంత బిడ్డలాగా చూసి చేసాం.
నేను ఒక్కడనే కాదు, everybody in the unit, everybody in Annapurna Studios, including the production people, including the set people, including everybody, assistant directors కానీ, యాక్టర్స్ కానీ, వాళ్ళు కానీ, వీళ్ళు కానీ, ఇదేదో ఒక పెద్ద స్పెషల్ ప్రాజెక్ట్గా దీనికి ఒక చేసేసి పనిచేయటం చాలా చాలా I'm very very feeling very happy. There is a lot of energy on the sets. మేము షూట్ చేసేటప్పుడు కానీ అది కానీ, every shot there is a thought process, every shot costumes కానీ. అండ్ ఇప్పుడు నేను వేసుకునే కాస్ట్యూమ్ ఇది 1920s ఆ పీరియడ్లో ఉన్న portion of the film. And yes, ఇప్పుడు కథకు వస్తే కొంచెం రివీల్ చేయాలంటే the film starts from 1920 to 2013. ఈ ఫుల్ ఈ టైం స్పాన్లో జరుగుతుంది కథ. ఈ టైం స్పాన్లో ఉన్న 3 జనరేషన్స్ ఎలా ఉన్నాయి, ఎవరు తాత, ఎవరు మనవడు, ఎవరు ఫాదర్ అనేది ఇక్కడ ముఖ్యం కాదు. వీళ్ళ ముగ్గురిని ఒక magical, there's little kind of a magical element, some little little fantasy in this film. ఈ ముగ్గురిని, నాన్నగారి క్యారెక్టర్ని, చైతన్య క్యారెక్టర్ని, నా క్యారెక్టర్ని, ముగ్గురు ఒక టైం ఫ్రేమ్లో, ఏదో ఒక టైం ఫ్రేమ్లో ముగ్గురు కలుస్తూ ఉంటారు, డిఫరెంట్ డిఫరెంట్ టైం జోన్స్లో. ఆ మ్యాజికల్ ఎలిమెంట్ అంటే అదే ఈ సినిమాలో. అండ్ అది డైరెక్టర్ చాలా చాలా బాగా క్రియేట్ చేశాడు. అండ్ నేను ముందు భయపడ్డాను, ఏమైనా ఆడియన్స్ కన్ఫ్యూజ్ అవుతారా, అక్కడ ఉండి ఇక్కడ ఉండి ఇక్కడ ఉండి ఎలా జరుగుతుందని. But when you screen play చూసినప్పుడు ఆ కన్ఫ్యూజనే ఉండదు. అలాగే ఈ సినిమాలో మా ముగ్గురిని వదిలేస్తే my cameraman Vinod, to create all these time frames, 1920, 1970s to 80s, then 2013, and ఆ కంప్లీట్ టెక్స్చర్ కానీ ఆఫ్ the film చాలా చాలా బాగా చేశాడు. Every frame is like a painting, ఏదో చాలా జాగ్రత్తగా చెక్కినట్టు ఉంటుంది. అండ్ అలాగే the art director Rajeevan is also very important ఇట్లా జోన్, ఇటువంటి జోన్స్ తయారు చేయటానికి. అండ్ మ్యూజిక్ డైరెక్టర్ అనూప్, ఇది నేను ఈ సినిమా నేను చెయ్యాలి అని దగ్గరికి వచ్చి కూర్చుని మరీ చేస్తున్నాడు. అలాగే చాలామంది ఆర్టిస్టులు కూడా ఈ సినిమాలో మేము ఉండాలి, చేయాలి అని చెప్పడం, రావడం, చేయటం, అది చాలా ఆనందంగా ఉంది. అండ్ Samantha అందరికీ తెలిసిన ఫెంటాస్టిక్ యాక్ట్రెస్. అండ్ ఈ సినిమాలో చూసిన తర్వాత యుల్ బి సర్ప్రైజ్డ్. ఆమెని ఇంకా కొత్త కొత్త రెస్పెక్ట్తో చూస్తారు యాజ్ అన్ యాక్ట్రెస్, అంత బాగా చేసింది. And just like that Shriya నా పక్కన జోడి. అండ్ సినిమాలో 1920లో జోడి, మళ్ళీ 2013లో జోడి. ఎలా ఏంటి అనేది మ్యాజిక్, ఇది ఎందుకు జరుగుతుంది అనేది.
మనిషిని సృష్టించిన ఆ దేవుడే ప్రేమను మనసును సృష్టించాడు. మనిషి ప్రాణానికి పరిమితి పెట్టగలిగిన ఆ దేవుడు మనసుకు ప్రేమకు ఎందుకు ఆ పరిమితులు పెట్టలేకపోయాడు?
నా ప్రేమను అర్థం చేసుకోండి, మీ ప్రేమను నాకు ఇవ్వండి. ప్రేమని మీరెంత ప్రేమించారో అంతకన్నా ప్రేమగా నేను ప్రేమించి ప్రేమని ప్రేమగా చూసుకుంటాను అంకుల్.
గూండాలంటే అలాంటి ఇలాంటి గూండాలు కాదు. మొహం మీద పెద్ద పెద్ద మీసాలు, గడ్డాలు, పుట్టుమచ్చ, నడుం చుట్టూ బెల్టు, కండలు తిరిగి ఉండాలి, చేతి నిండా పెద్ద పెద్ద వెపన్స్ ఉండాలి.
మీకు అలవాటు ఉందా?
నాకా? అప్పుడప్పుడు.
పెద్దలందరూ లేడీస్ ఫస్ట్ లేడీస్ ఫస్ట్ అని ఎందుకంటారు తెలుసా?
మీకు ఈ పెళ్లి ప్రేమ సంసారం ఇష్టం లేదు కదా.
I love you.
I love you.
You finally love.
డాక్టరమ్మ మీ గురించి ఏం చెప్పిందంటే
I love you too.
Cut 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 cut.
What happened? ఏమైంది బాబు?
నవ్వు లేకుండా రొమాన్స్ ఎలా వస్తుంది మాస్టర్? ఇంకా నిన్నే ఫాలో అయిపోతాను బిట్టు. Don't marry, be happy. మేమిద్దరం ప్రేమించుకున్నాం.
I love you. ప్రభువా, I love you.
నవ్వుతుంది మాస్టర్, రొమాన్స్ వస్తుంది మాస్టర్.
నవ్వుతుందా? ఓ వస్తుందా?
Start music master.
Start the music.
My characterization is a very two types of characterization ఉంది. ఒకటి ఇది జమీందార్ క్యారెక్టర్ 1920sలో, very suave, London returned and very educated, and ఒక చక్కటి నిజంగా పల్లెటూరి పిల్లతో, అంటే పల్లెటూరి పిల్లతో ఒక లవ్ స్టోరీ ఉండి వాళ్ళిద్దరి మధ్యన లవ్ స్టోరీ నాకు వన్ ఆఫ్ the sweetest, అంటే స్వీటెస్ట్ కూడా కాదు, one of the most touching love stories I have worked. నేను చేసిన టచింగ్ లవ్ స్టోరీస్లో గీతాంజలి చేసినప్పుడు అనిపించింది ఈ చిన్న ఎపిసోడ్ మా మధ్యన. అండ్ డైరెక్టర్ చాలా చాలా బాగా తీశాడు. And that one. And then మళ్ళీ నా 2013లో నా characterization very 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 rich business man, పెళ్ళి అవ్వలేదు, is a bachelor, never got married. ఎందుకు అనేది ఇప్పుడు నేను చెప్పకూడదు, and I want to say it later. But that is a very మన్మధుడిలో లాంటి అంటే that kind of a characterization నాకు. అంటే లుక్ కానీ అది కానీ, way he talks and very soft, very nice, very nice gentleman.
చిన్ని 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 ఆశలు నాలో రేగెనే, చిరు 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 చిందులు మనసే వేసెనే, ఓ చిట్టి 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 ఊహలు ఎదలో ఊగెనే, ఏం చేయను?
తొలి ప్రేమ నువ్వేలే, తుది వరకు నీతోనే, ఈ మాట మాలో మోగెనే.
చిన్ని చిన్ని ఆశలు నాలో రేగెనే, ఓహో చిరు చిరు ఊహలు ఎదలో ఊగెనే.
This film care I've taken in everything, everything, everywhere, from the background. I've taken care right from the beginning of the scripting, the director, the camera work, cameraman, everything, everybody. It has been, maybe on sets it doesn't look I'm not involved in it, but behind the scenes there's a lot of care before we started the film. And నాకు fortunate the director is as passionate, Vikram. ఒక is like a little child who just go mad about ఏదో కొత్త టాయ్ దొరికితే అది తప్పితే వేరేది ఏమీ ఆలోచించరు చూడు, అట్లా is mad, is crazy about his work. కొంచెం గట్టిగా ఇది బాగాలేదు విక్రమ్ అంటే ఏడ్చేస్తాడు. అంటే అంత ప్యాషన్, అంత ఆలోచించి చేసింది.
ఇది ఇలా మారుద్దాము అంటే కంట్లో అటు నీళ్ళు తిరిగిపోతాయి. And that it's, I know it's just for passion, it's passion for the movie, it's nothing else. And is that kind of energy I've seen after a long, long time.
Yeah, yeah, yeah. Yeah, yeah, yeah. Yeah, yeah, yeah. Yeah, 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 yeah. చిన్ని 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 ఆశలు నాలో రేగెనే, చిరు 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 చిందులు మనసే వేసెనే, చిటి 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 ఊహలు ఎదలో ఊగెనే, ఏం చేయను ఏం చేయను.
Start camera. Action!
తొలి చూపు నీ పైనే, తొలి పలుకు నీతోనే, తొలి అడుగు నీకై సాగెనే. హో హో హో, తొలి ప్రేమ నువ్వేలే, తుది వరకు నీతోనే, ఈ మాట నాలో దాగెనే. చిన్ని చిన్ని ఆశలు నాలో రేగెనే, చిరు చిరు ఊహలు ఎదలో ఊగెనే.
Highlight of the film is itself, the whole scripting itself is highlight. I'm not saying highlight of the film is ANR, Nagarjuna and Naga Chaitanya. I'm not saying that at all. The way the director scripted those characters, they're fantastic. And the highlight of the film is the newness. ఒక మనకి సడన్గా వేసవిలో మంచి హాట్ సమ్మర్లో ఒక చల్లటి గాలి వస్తుంది చూడండి, you'll get that feeling, beautiful breath of fresh air అంటారే. ఈ సినిమా చూసినప్పుడు that nice feeling you'll get. And every scene is laced with entertainment and heart touching emotions. Somewhere ఏదో ఏడుస్తూ అనేది కాదు, it is always touches your heart.
Yeah, yeah, yeah. Yeah, yeah, yeah. Yeah, yeah, yeah. Yeah, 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 yeah.
See, all these technical difficulties వాళ్ళు మా క్రూ చెప్పాలి what they went through. I go shoot and I know because I don't like to get into all those technical difficulties. I think everybody, అందరికీ వాళ్ళ జాబ్ వాళ్ళకి it is ఎవరు చేయాల్సిన వాళ్ళ పని వాళ్ళు చేయాలి. అండ్ this ఫిలింలో నిజంగా చేస్తున్నారు అందరూ. యాజ్ అ ప్రొడ్యూసర్ నేను చేయాల్సిన పని బ్యాక్గ్రౌండ్ నుంచి చేస్తున్నాను. వాళ్ళకి ఏం కావాలి ఏంటి ఇది స్క్రిప్ట్ ఫైనలైజ్ అయిన తర్వాత as production team, my production team is doing for them whatever they want. And really we shot in those paddy fields, those golden paddy fields. It is outstanding. I mean, imagine some 1, 2, 3,000, 10,000 acres of gold just laid out with the water in the backdrop and nothing in there. And we are walking in those paddy fields. It is just so beautiful, eye-catching. And Vinod is, I mean, I have to keep mentioning Vinod again and again and again because what he's done is just marvelous.
మనిషిని సృష్టించిన ఆ దేవుడే ప్రేమను మనసును సృష్టించాడు. మనిషి ప్రాణానికి పరిమితి పెట్టగలిగిన ఆ దేవుడు మనసుకు ప్రేమకు ఎందుకు ఆ పరిమితులు పెట్టలేకపోయాడు?
నా ప్రేమను అర్థం చేసుకోండి, మీ ప్రేమను నాకు ఇవ్వండి. ప్రేమని మీరెంత ప్రేమించారో అంతకన్నా ప్రేమగా నేను ప్రేమించి ప్రేమని ప్రేమగా చూసుకుంటాను అంకుల్.
గూండాలంటే అలాంటి ఇలాంటి గూండాలు కాదు. మొహం మీద పెద్ద పెద్ద మీసాలు, గడ్డాలు, పుట్టుమచ్చ, నడుం చుట్టూ బెల్టు, కండలు తిరిగి ఉండాలి. చేతి నిండా పెద్ద పెద్ద వెపన్స్ ఉండాలి.
మీకు అలవాటు ఉందా?
నాకా అప్పుడప్పుడు.
పెద్దలందరూ లేడీస్ ఫస్ట్ లేడీస్ ఫస్ట్ అని ఎందుకంటారు తెలుసా?
మీకు ఈ పెళ్లి, ప్రేమ, సంసారం ఇష్టం లేదు కదా?
I love you.
I love you.
You finally love.
డాక్టరమ్మ మీ గురించి ఏం చెప్పిందంటే,
I love you too.
Cut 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 cut.
What happened? ఏమైంది బాబు?
నవ్వు లేకుండా రొమాన్స్ ఎలా వస్తుంది మాస్టర్? ఇంకా నిన్నే ఫాలో అయిపోతాను బిట్టు. Don't marry, be happy. మేమిద్దరం ప్రేమించుకున్నాం.
I love you.
ప్రభువా.
I love you.
నవ్వుతుంది మాస్టర్, రొమాన్స్ వస్తుంది మాస్టర్.
నవ్వుతుందా? ఓ వస్తుందా?
Start music master.
Start the music.
I'm so excited when I'm going to the sets of Manam every day because I'm నిజంగా ప్రతి క్షణం ఎంజాయ్ చేస్తున్నాను ఇక్కడ నేను షూటింగ్ చేసేటప్పుడు. Every moment I'm enjoying because every scene is so beautiful, everything is carved out so well. And ఇది చాలా రోజుల తర్వాత నాకు ఈ feeling, coming to the sets and enjoying, because I know we're doing very very good work. చాలా మంచి సాయంత్రం ఇంటికి వెళ్ళినగానే ఎంత హాయిగా ఉంటుందో షూటింగ్ చేసి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత జస్ట్ అలా కళ్ళు మూసుకుని ఆలోచిస్తే రోజంతా చేసింది. It's so so beautiful and it will come out in the screen. Always నేను ఇంతకుముందు చేసిన సినిమాలో ఎప్పుడైతే సరే ఈ టీం అంతా ఈ ప్యాషన్తో చేసిందో అది స్క్రీన్ మీద కనపడుతుంది ఎప్పుడు. And Manam is a film like that. I'm not boasting, I'm not trying to show it off, because that it's a very good feeling at this point in my career to get a script like this and to be able to do a film like this. I'm very lucky.
Piyo piyo re, are full to piyo re.
నేను పుట్టాను, లోకం మెచ్చింది. నేను ఏడ్చాను, లోకం నవ్వింది. నేను నవ్వాను, ఈ లోకం ఏడ్చింది. నాకింకా లోకంతో పని ఏముంది?